రాత్రికాల ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించే మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, ఉన్నవాడను అనువాడను ఉండునను వాడనను సెలవిచ్చిన దేవుడవు, ఆదియు అంతమునైన దేవుడవు తండ్రి. అయ్యా, అద్భుతములు చెయ్యు దేవుడవు, ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవు తండ్రి, పరిశుద్ధుడవు దేవా, నీతిమంతుడవు తండ్రి. అంత గొప్ప దేవుడవైన మీరు పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మేము నీతిమంతులం కానప్పటికీ, మంచివారము విశ్వాసులము కాకపోయినా, మీకు నచ్చినట్లు జీవించనప్పటికీ మమ్మును ప్రేమిస్తూ కాచి కాపాడుతూ సజీవులనుగా ఉంచినారు దేవా. మీ దృష్టికి అపవిత్రులంగా జీవిస్తున్న మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకొని క్షమించినారు తండ్రి. అయ్యా, మా మాటల ద్వారా, తలంపులు, చూపుల ద్వారా నిత్యము మిమ్మును దుఃఖానికి గురి చేస్తూ అవిధేయతగా ప్రవర్తిస్తున్న మమ్ములను మీరు క్షమించినారు దేవా. మా పాపాన్ని బట్టి మాకు రావలసిన శిక్షను మాకివ్వకుండా మీరు భరించినారు తండ్రి. ఆ కల్వరి శిలువలో మాకు బదులుగా మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినము వరకు మమ్మను సజీవులనుగా కాపాడినారు తండ్రి, ప్రాణాలతో ఉంచారు దేవా. మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధల నుండి, సమస్యలు, శ్రమల నుండి, విరోధుల నుండి, శత్రువుల నుండి, ప్రతి విపత్కర పరిస్థితి నుండి, మరణము నుండి, భయాల నుండి మమ్మను లేవనెత్తినారు తండ్రి. మా కన్నీటిని మీరు తుడిచినారు దేవా. మమ్మను ఎంతగానో బలపరిచినారు. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అయ్యా, ఈ దినమంతా మా ఎడల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతిస్తుండగా, మీకు మొరపెడుతుండగా మా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ సమయాన్ని మాకిచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎంతో మంది దేవా ఈ సమయాన లోకంలో లోకుల స్నేహంలో జీవిస్తున్నారు, మీకు విరోధమైన కార్యములు చేస్తూ మీకు దుఃఖకరంగా ఉంటున్నారు. అయ్యా, మేము మాత్రం మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినారు దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతటిలో మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మాకు ఆహారం ఇచ్చి, ఆరోగ్యమిచ్చి, ఐశ్వర్యమిచ్చి, ప్రతి అక్కర కొరతను, ప్రతి భారాన్ని, చింతను తొలగించినారు దేవా. మమ్మును పోషించినారు. మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు తండ్రి. అయ్యా, మీ ప్రేమంతటిని బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం దేవా, ఎందరైతే ప్రియులు అనేక బాధల గుండా వెళ్తున్నారో, భారాలతో చింతలతో కృంగిపోతున్నారో, వేదనకరమైన పరిస్థితిలో ఉంటున్నారో, అలాంటి వారందరినీ ఈ సమయాన మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి స్థితిగతులను బట్టి బిడ్డలు ఎంతో దుఃఖిస్తుండగా అయ్యా వారి స్థితిని మీరు మార్చండి దేవా. ఆశించినవి పొందుకునే కృపనివ్వండి దేవా. అనుకున్న కార్యాలు నెరవేరేలాగున సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి నీ బిడ్డలకు గొప్ప విడుదలను దయచేయండి ప్రవ్వా. ఈనాడు ప్రతి ఒక్కరూ మీ యందు విశ్వాసం ఉంచి నీ మీద ఆధారపడి నిత్యము మీకు ప్రార్థించేలాగున సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మానవుని స్థితిగతులను ప్రతి పరిస్థితిని మార్చే శక్తి కలిగిన దేవుడు తండ్రి. ఈనాడు మేము శ్రమలకు భయపడక, పరిస్థితులను చూచి కృంగిపోక, శోధనలకు జడియక మీ యందు విశ్వాసముంచి మీ వైపు చూసే హృదయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. మీకు ప్రార్థించి ప్రతి పరిస్థితిపై గొప్ప విజయాన్ని సాధించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా మేము ఎన్ని కలిగి ఉన్నప్పటికీ ధనఘనతలు, పేరు ప్రతిష్టలు, ఆస్తులు, అంతస్తులు, బలం, తెలివి, శక్తి ఉన్నప్పటికీ హృదయంలో నెమ్మది లేని వారిమిగా ఉంటున్నాము దేవా. కుటుంబంలో సంతోషం, సమాధానం లేక బాధపడుతున్నాము తండ్రి. అయ్యా, ఈనాడు ఈ లోకం మాకన్నీ ఇస్తుంది, కానీ నిజమైన సంతోషం, సమాధానం, నెమ్మదినిచ్చేది కేవలం మీరే దేవా. అయ్యా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ బాధల నుండి, కష్టాల నుండి మీరే మాకు నెమ్మదిని అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఎంతో మంది బిడ్డలు మాకు ఏది కలిసి రావడం లేదు, ఏ విషయంలో మాకు మేలులు జరగడం లేదు, ఏ కార్యాలు మా జీవితంలో నెరవేరడం లేదు అని బాధపడుచుండగా, దుఃఖిస్తుండగా అలాంటి ప్రజలనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కీడుల నుండి, దోషముల నుండి, అపరాధముల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. శోధనల నుండి, అపవాది బంధకాల నుండి, శత్రుక్రియల నుండి బిడ్డల్ని దూరపరచమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, శారీరక రోగములతోటి అస్వస్థతకు గురయ్యి లేవలేని స్థితిలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు ముట్టండి దేవా. స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మీయ రోగములను కూడా మీరు దూరపరచండి దేవా. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలను బాధించే ప్రతి రోగాన్ని మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల పట్ల మీరే మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ఉద్యోగాలు లేక బాధపడుచున్న ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంత ప్రయత్నించినప్పటికీ సరైన జాబు దొరకక బిడ్డలు ఎంతో ఇబ్బందులకు గురవుతుండగా మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప కార్యాలు వారి జీవితంలో జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన తండ్రి మా గృహాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి. చీకటి శక్తులను, అపవాది అంధకార క్రియలను మీరు బంధించండి దేవా. దురాత్మలన్నిటినీ మీరు అణచివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా గృహంలో ఉండే బాధలను, కష్టాలను కూడా మీరు దూరపరచండి దేవా. ఎల్లప్పుడూ మా కుటుంబం అంతా మీ సన్నిధిలో కనబడునట్లుగా, మీ యందు ఆనందించున్నట్లుగా, మిమ్మల్ని స్తుతించున్నట్లుగా, మీ కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించున్నట్లుగా, మీ యందు భయం భక్తి కలిగి నడుచుకున్నట్లుగా మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి దినము అపాయాలు, ఆటంకాలు, ప్రమాదాల నుండి, శత్రువుల నుండి, పగవారి నుండి, అనారోగ్యం నుండి, ఇబ్బందులు, ఇరుకుల నుండి, శ్రమలు, శోధనల నుండి మమ్మును, మా కుటుంబ సభ్యులను రక్షించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, ప్రతి పని ముగించుకొని క్షేమంగా గృహాన్ని చేరుకునే కృపను మాకు దయచేస్తూ వచ్చారు తండ్రి. అయ్యా, మా చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి సజీవ లెక్కలో ఉంచారు దేవా. అయ్యా, మీ ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా కుటుంబాలలో ఉండే పాపాలను, శాపాలను కొట్టివేయండి దేవా. ఆశీర్వాదాలుగా మార్చండి దేవా. మా గృహంలో సంతోషం, సమాధానం, ఆనందమును, ప్రేమను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దైవ కార్యాలను మా కుటుంబంలో జరిగించండి దేవా. మేము నిత్యము కుటుంబ ప్రార్థనలు చేసుకునేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. ఎందరైతే కుటుంబాలు మీకు దూరంగా ఉంటున్నాయో, ప్రతి దినము మిమ్మను ఆరాధించకుండా, స్తుతించకుండా వారి దినమును గడుపుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మార్చండి దేవా. ప్రార్థనలు చేసుకోవాలన్న ఆలోచన వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన్ని దేవా, మనోవేదనతో, దుఃఖంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి దేవా. వారి కష్టాన్ని చూచే దేవుడవు తండ్రి, వారిలో సంతోషం నింపే దేవుడవు. అయ్యా, శ్రమల నుండి నీ బిడ్డల్ని విడిపించండి దేవా. వారి బలహీనతలన్నిటినీ మీరు తొలగించండి తండ్రి. అయ్యా, వ్యాధి బాధల గుండా వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాప భారాలను మీరు తొలగించండి దేవా. ఒంటరితనంలో కృంగిపోతున్న వారితో మీరు మాట్లాడండి, వారికి తోడుగా ఉండండి. వారిలో గొప్ప ధైర్యాన్ని నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల చేదైన అనుభవాలన్నిటినీ మధురంగా మార్చమని ప్రార్థిస్తున్నాం దేవా. ఓటములన్నిటినీ విజయాలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే చనిపోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. ఈనాడు ఎంతో మంది దేవా కష్టాలను జయించలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు దేవా. కుటుంబ సభ్యులకు దుఃఖాన్ని కలిగిస్తున్నారు తండ్రి. అట్టి పిరికి హృదయాన్ని వారిలో నుండి తొలగించండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితిని ధైర్యంగా ఎదుర్కొనే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, రకరకాల భయాల మధ్య నలిగిపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా సొంత వారే, కుటుంబ సభ్యులే శత్రువులుగా మారుతున్నారు దేవా. ఆటంకాలు కలిగిస్తున్నారు తండ్రి. అలాంటి వారి ఎడల మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో ఉండే సమస్యలను, శ్రమలను మీరు దూరపరచండి దేవా. అయ్యా, సమస్యను సమస్యగానే ఉంచే దేవుడో కాదు ప్రవ్వా. నిత్యము నీ బిడ్డలను శ్రమల పాలు చేసే దేవుడో కాదు ప్రవ్వా. వాటిని పరిష్కరించి నీ బిడ్డలకు నెమ్మదినిచ్చే గొప్ప దేవుడో తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మా కష్టాలలో, మా శ్రమలలో, బాధలలో ఎల్లప్పుడూ మిమ్మల్ని స్తుతించే మనసును మాకు అనుగ్రహించండి దేవా. ప్రార్థనా జీవితంలో పడిపోయిన వారిమిగా మేముండకుండా మీరే మాకు సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, ఎందరైతే దేవా ఈ రాత్రికాల సమయంలో నిందలు, అవమానాల మధ్య, ద్వేషాల మధ్య జీవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎక్కడైతే నిందించబడుతున్నారో, ఎవరి ద్వారా అవమానాలను ఎదుర్కొంటున్నారో అక్కడే నీ బిడ్డలకు ఖ్యాతిని, ఘనతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ఉద్యోగం చేసే సహోదరి సహోదరులను మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, ప్రమోషన్స్ కొరకు, ట్రాన్స్ఫర్స్ కొరకు బిడ్డలు ఎంతో ఎదురు చూస్తుండగా వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఉద్యోగ స్థలంలో బాధించబడుతున్న బిడ్డలందరినీ రక్షించండి దేవా. సహోద్యోగుల వేధింపుల నుండి విడిపించండి దేవా. అధికారుల ద్వేషాల నుండి, పని ఒత్తిడి నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రెగ్యులర్గా ప్రియులు జీతాలు పొందుకునే వారిగా సిద్ధపరచండి తండ్రి. అలాగే స్కూల్స్కి వెళ్తున్న చిన్న బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. కాలేజీకి, యూనివర్సిటీలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరికీ తోడుగా ఉండండి దేవా. ప్రియులకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని, వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డలను మీరు కనికరించండి దేవా. అయ్యా, అగాధంలో ఉండి బిడ్డలు మొరపెడుతుండగా, దిక్కులేని స్థితిలో ఉంటుండగా అలాంటి వారందరికీ మీరే దిక్కుగా ఉండండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి తండ్రి. మానసికంగా కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. చీకటి బంధకాల మధ్య ఉన్న వారికి వెలుగివ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భం లేని ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పిల్లలు పుట్టక బాధపడే భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని మీరు ఆశీర్వదించండి దేవా. అలాగే కోర్టు కేసులతోటి బాధపడే బిడ్డలకు గొప్ప విడుదలనివ్వండి. భూ వివాదాల నుంచి, ఆస్తుల పంపకాల నుంచి నీ బిడ్డల్ని రక్షించండి. సంపూర్ణమైన న్యాయం వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా దేశ సరిహద్దుల్ని విశాలపరచండి దేవా. అయ్యా, మా దేశానికి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలందరికీ సమాధానం, సంతోషం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఎంతో మంది బిడ్డలు దేవా మీ సహాయం కొరకు ఎదురు చూస్తుండగా వారి ప్రార్థనలు మీరు ఆలకించండి. మీ గొప్ప కార్యాలు, అద్భుతాలను వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా కుమారులు, కుమార్తెలను, తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా బంధువులు, స్నేహితులు, సంఘస్థులను, విశ్వాసులను ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించి మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని ప్రతి విషయంలో వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డలందరి చుట్టూ కూడా మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. అయ్యా, ఈ సమయాన ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు, సమస్య సమస్తము మీకు తెలుసు దేవా. దయచేసి దేవా, బిడ్డలను వీటన్నిటి నుంచి కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి తండ్రి. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరు దీవించండి దేవా. బిడ్డలు కలిగిన సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, బిడ్డలు మొరపెడుతుండగా, విశ్వాసంతో మీ వైపు చూస్తుండగా మీ గొప్ప కార్యాన్ని వారి ఎడల జరిగించమని ప్రార్థిస్తూ, ఈ రాత్రి సుఖమైన క్షేమకరమైన నిద్రను మాకు అనుగ్రహించమని, నీ బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని, గొప్ప సంతోషంతో వారిని నింపమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మాకు తోడయ్యున్న దేవా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచుబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి అందును నెరవేరును గాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచెయ్యము. మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నీవయ్యున్నవి తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, క్షేమం మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.